అందరికీ నమస్కారం. గత 5 సంవత్సరాల నుంచి మన ఆంధ్రరాష్ట్రానికి పట్టిన అమావాస్య దరిద్రము ఈ రోజు నుంచి అది పోతా ఉంది. దానికి కారణం ఇవాళ ఒక దుర్మార్గుడికి అంతమొందించడానికి కోసము మొత్తము కూటమిగా ఏర్పడి ఇవాళ ఒక ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీర్పిచ్చారంటే ఎంత మూర్ఖపు ఆధిపత్యం చలాయించినాడో జగన్మోహన్ రెడ్డి ఈడ మనం తెలుసుకోవచ్చు. గత 5 సంవత్సరాలు మేము చేసిందే వేదం, మేము చెప్పిందే శాసనం అనే తీరులో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినాడు. లాస్ట్కి రాష్ట్రానికి రాజధాని లేకుండా కూడా చేసినారు. అలాంటి తరుణంలో ఇవాళ వచ్చిన ఈ ఎన్నికలు ఒక అహంకారానికి, ఒక తుగ్లక్ పాలన. మోహన్ రెడ్డి చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇంకా అతని పార్టీ కూడా క్లోజ్ అయిపోయింది. 151 స్థానాలు తెచ్చిన పార్టీకి ఒక ప్రతిపక్ష హోదా కూడా ఇవాళ దక్కట్లేదంటే ఎంత నీచపు పరిపాలన అందించినాడో ఈడో మనం తెలుసుకోవచ్చు. ఇక ఆదోన్లో కూడా ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు, భూ కబ్జాలు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు గత 5 సంవత్సరాల వరకు కొనసాగింపు చర్యగా చేసినారు. దానికే ఇవాళ ఆదోన్లో కూడా బీజేపీ పార్థసారథి గారు గెలవబోతున్నారు అంటే ఇవాళ ఆయన గతంలో గత ఎమ్మెల్యే ఏ రకంగా పరిపాలించినారో ఈడ మనం అర్థం చేసుకోవచ్చు. దానికి ఇవాళ బీజేపీ జెండా ఎగరబోతుంది అంటే దానికి ప్రధానమైన కారణం మీనాక్షి నాయుడు గారు. ఇక్కడ మీనాక్షి సాయిబ్ రెడ్డిని ఓడించాలంటే మీనాక్షి నాయుడే కాదు, మీనాక్షి నాయుడు సహకారం ఎవరున్నా కానీ గెలిపిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఆదోని ఇన్ని సంవత్సరాల నుంచి ఆదోని అభివృద్ధి పదంలో పోలేదు. ఇప్పుడు మీనాక్షి నాయుడు గారి సహకారంతో పార్థసారథి గారు మరియు మీనాక్షి నాయుడు గారు రెండు జోడెత్తు ఎద్దుల్లా మన ఆదోనికి అభివృద్ధి పదంలో తీసుకుపోతారనడంలో ఖచ్చితంగా గంటపదంగా చెప్పగలము. ఇవాళ రాష్ట్రానికి ఇంతటి భారీ ఘన విజయం అందించిన తెలుగు ప్రేక్షకులకు, తెలుగు ప్రజలకు మరియు మరి ముఖ్యంగా మన ఆదోని ప్రజలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా పేరు సజ్జాద్ హుసేన్, పట్టణ ఐటీడీపీ అధ్యక్షుడు, ఆదోని. కొండా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం! కొండా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
నమస్కారాలు. జై దేశం తెలుగుదేశం పార్టీ, జై జై తెలుగుదేశం పార్టీ, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. గత 5 సంవత్సరాల నుంచి మన ఏపీకి ఏ పండగ లేదు. ఇప్పటి నుంచే పండగ స్టార్ట్. మన ఏపీ సహోదరులకి, టీడీపీ కార్యకర్తలకి ఇప్పటి నుంచే మన పండగ స్టార్ట్ అని నేను చెప్తున్నాను. ఇన్ని రోజులు ఎట్లా ఉందో తెలియదు, రాబోయే కాలాల్లో చాలా మార్పుగా పనిచేస్తారని పార్థసారథి గారు కూడా మాము గెలిచి మన మీనాక్షి నాయుడు కూడా వాళ్ళకి చాలా సహాయంతో ఇచ్చేసినారు. పార్థసారథి అర్జునుడు అయితే మీనాక్షి నాయుడు గారు సారథిగా కృష్ణగా వాళ్ళకి చాలా సహకారంతో గెలిపిస్తారని కోరుతూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. మా బాబు సార్ని మా భవిష్యత్తు కోసం గెలిపించినందుకు ధన్యవాదాలు. నేను వెంకన్న బావి భీమాస్వామి కూతురండి.
తెలుగుదేశం వాళ్ళకు जिताए साले आंध्र प्रदेश वाले सब जने को धन्यवादुलु। सब जने को ये తెలుగుదేశం आए खुशहालगी है। सब जने है नहीं जिताए सस्ते शुक्रिया। तेलुगु वाले को, हिंदू वाले को, मुसलमानों को मेहरबानी होती। सब भी अच्छा हुआ तो अच्छा रहता तेलुगुदेशम वाले की तरफ से। वेंकना बोड़ी परसमहल्ला परसमहल्ला।
తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి రథసారథిగా ఆయన ప్రతి ఒక్క గేర్లో, ప్రతి ఒక్క మా వెంకన్న గేర్లో ప్రతి ఒక్క యువతికి స్ఫూర్తిగా నిలిచి అందరినీ ఎన్నట్టు ప్రోత్సహించిన మా ఈరన్న గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఎన్టీఆర్ ఫ్యాన్,
సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమాని.
ఫ్యాన్. ఎప్పుడైనా ఆయన్ని కలవాలంటే ఏకదాటిగా పోయి ఉగాది పండగ కానీ దసరా పండగ కానీ అక్కడే ఉండి ఆ పండగంతా ఆచరించి రిటర్న్ వచ్చే మన ఎన్టీఆర్ ఫ్యాన్, పక్కా ఫ్యాన్, సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్. ఈరన్నకి శుభాకాంక్షలు చెప్తున్నాం మామకి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.